శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. బుధవారం ఆలయ ప్రధాన అర్చకులు, గౌరవ సలహాదారులు శేషం శ్రీనివాసాచార్యులు, ఆలయ కమిటీ అధ్యక్షులు కైలాస లక్ష్మణ్ మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలని కోరుకుంటూ ధనుర్మాసంలో దైవారాధన శ్రేష్టమని, ధనుర్మాసాన్ని పురస్కరించుకుని ఆలయంలో ప్రతిరోజూ విశేష పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేయటం జరుగుతుందని, అందులో భాగంగా రెండవ రోజు స్వామివారి పల్లకీ సేవ, ప్రత్యేక పూజలు నిర్వహించటం జరిగిందని, కొంతమంది వెంకటేశ్వర స్వామి మాలధారణ చేసుకోవటం జరిగిందని, కలియుగ వైకుంఠవాసులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే కోరిన కోర్కెలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసమని, గజ్వేల్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సుదిశతశిరసిద్ధమధ్యాపయంతీం స్వోచ్ఛిష్టాయాం స్వచనిగలితం యా ఫలాత్ కృత్యపుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ప్రియ భగవద్బంధువులారా, మన గజవెల్లి పట్టణంలో వేయించేసినటువంటి శ్రీ గోదా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయములో ధనుర్మాస ఉత్సవములను పురస్కరించుకొని ఈరోజు రెండవ రోజు కార్యక్రమాన్ని చాలా వైభవంగా మన గజవెల్లి పట్టణ వాసులు మరియు శరణాగతి దీక్ష తీసుకున్నటువంటి స్వాములు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ గోదా అమ్మవారికి చేసినటువంటి తిరుప్పావై సేవాకాలంలో అందరూ విశేషంగా పాల్గొన్నారు. సేవాకాలం అనంతరము గోదాదేవి ఉత్సవమూర్తిని ఆలయం చుట్టూ ప్రదక్షిణంగా పల్లకి సేవా కార్యక్రమాన్ని కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ధనుర్మాసంలో వచ్చినటువంటి భక్తులకు కానీ మన దాతలకు కానీ నిత్యము అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని కమిటీ ఆ దిశగా ప్రయాణం చేస్తుంది. అందులో అధ్యక్షులు కైలాస లక్ష్మణ్ గుప్తా గారు ఈ యొక్క ధనుర్మాస ఉత్సవంలో ప్రత్యక్ష పర్యవేక్షణలో ప్రతిరోజు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా తను అన్ని